Welcome to John Sir Kakinada YouTube channel. విద్య, విజ్ఞానం, వినోదం, విజయాల గొప్పతనాన్ని తెలియజేయడమే ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. Rotary Club of Rajamahendravaram Icons ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి రెజ్లింగ్ పోటీలకు రాజమండ్రి వేదికగా మారింది. పలు జిల్లాల నుంచి ఈ రెజ్లింగ్ ప్లేయర్స్ ఇక్కడ పార్టిసిపేట్ చేసి విజయాలు సాధించి మన కళ్ళ ముందు కనిపిస్తున్నారు. అసలు ఈ కష్టమైన రెజ్లింగ్ ఆటని వారు ఏ విధంగా నేర్చుకుంటున్నారు, ఈ విజయాలు సాధించిన తర్వాత వాళ్ళు కోచెస్కి లేకపోతే ఆ హెడ్స్కి ఏం చెప్పాలనుకున్నారు అనే విషయాన్ని కూడా ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా. అమ్మ, మీరు ఏ జిల్లా నుంచి వచ్చారు?
మేము నెల్లూరు జిల్లా నుంచి వచ్చాం సార్.
సో ఈ రోజు ఇక్కడ జరిగిన రెజ్లింగ్ కాంపిటీషన్లో మీరు విజయాలు సాధించారు కదా, ఎలా ఫీల్ అవుతున్నారు?
మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్.
సో మొత్తం ఓవరాల్గా ఏ ఏ కేటగిరీలోకి ఏం వచ్చిందో చెప్ప.
గోల్డ్ మెడల్స్ త్రీ వచ్చాయి సార్, సిల్వర్ ఫోర్ వచ్చాయి సార్, బ్రాంజ్ ఫైవ్ వచ్చాయి సార్.
మీకు ఇటువంటి gold medals, bronze, silver medals అటువంటి మీకు కోచ్ ట్రైనింగ్ ఇచ్చిన కోచ్ పేరు ఏం పేరు, వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ కోచ్ పేరు చెప్పండి.
మా మా coach Samson sir sir మా సార్ లేకపోతే మేము ఇంత దూరం వచ్చేవాళ్ళం కాదు సార్.
okay,
మా సార్ వల్ల మేము ఇంత క్రెడిట్ తీసుకున్నాం సార్. మా సార్ ఉండబట్టి మేము ఈ మెడల్ సాధించాం సార్.
సో మరి ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు వాళ్ళకి?
మా మేము thanks చెప్పాలనుకున్నాం సార్.
సో అలాగే మరి మీ స్కూల్ నుంచి ఇక్కడ రావడం జరిగింది, ఎగ్జామ్ జరుగుతున్న బిజీ షెడ్యూల్. సో మీ ప్రిన్సిపాల్స్ కానీ, లేదా మీ హెడ్ మాస్టర్స్ కానీ, లేదా మీ స్కూల్లో పీఈటీలు కానీ, మీ టీచర్స్ కానీ మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ప్రిన్సిపల్ సార్కి, మా పీఈటీ సార్స్కి, మా టీచర్స్కి thanks చెప్పాలనుకుంటున్నాం సార్.
సో ఇది చాలా కష్టమైన ఆట, అవునా? కానీ ఎందుకు మీరు ఆడుతున్నారు?
మీ కష్టమైన ఆటను నేర్చుకొని మా జిల్లాకి, మా ఊరికి పేరు తేవాలని ఆడుతున్నాం సార్.
సో
మా పీటీ సార్కి అలాగే మా కోచ్కి మేము చాలా రుణపడి ఉంటాం సార్. వాళ్ళ వల్లే మేము ఈ స్థాయికి వచ్చాం సార్.
సో మరి మీ తల్లిదండ్రులు ఇక్కడ ఎంత దూరం నుంచి పంపించారు కదా, వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
పంపించిన వాళ్ళ తల్లిదండ్రులందరికీ thanks చెప్పాలనుకుంటున్నాం సార్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం కోట స్కూల్ ప్రిన్సిపల్ గారికి, ఏ ఏ వెంకటేశ్వర సార్కి thanks చెప్తున్నాం సార్.
చూశారు కదా ఇక్కడ విద్యార్థులు ఏమని చెప్తున్నారో. సో ఈ ఆటలో వీరు మరికొన్ని విజయాలు సాధించాలని కోరుకుంటూ బెస్ట్ అమ్మా. ఓకే.